Indian cinema చరిత్రలో Kalki two eight nine A D ఒక టెక్నికల్ వండర్ అని చెప్పాలి. ఆరు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద పన్నెండు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది. అయితే ఇప్పుడు అందరి కళ్ళు ఈ సినిమా సీక్వెల్ పైన పడ్డాయి. మేకర్స్ రెండో భాగం కోసం చేస్తున్న కసరత్తులు చూస్తుంటే అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఇలాంటి తరుణంలో ఈ సినిమాకు సంబంధించిన ఒక రూమర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Kalki two eight nine eight A D first పార్టులో సుమతి పాత్ర చుట్టూనే మొత్తం కథ తిరిగింది. ఆ పాత్రలో Deepika Padukone తన నటనతో మెప్పించారు. అయితే కొన్ని రోజుల క్రితం సీక్వెల్ నుంచి దీపిక తప్పుకున్నట్లుగా వైజయంతి మూవీస్ అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఇప్పుడు ఆ స్థానంలో multi talent actor, natural beauty Sai Pallavi entry ఇస్తుందనే వార్త ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఈ వార్తతో సినిమాపై ఉన్న హైప్ ఒక్కసారిగా డబుల్ అయింది. ఈ సినిమాకు Sai Pallavi పేరు తోడవడమే ఒక బిగ్గెస్ట్ ప్లస్ పాయింట్. కేవలం గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా కథను తన భుజాల మీద నడిపించగల సత్తా ఆమెకు ఉంది. సుమతి పాత్ర Kalki చిత్రానికి గుండెకాయ వంటిది. ఆ పాత్రలో ఉండే లోతును, ఎమోషన్ను పండించాలంటే ఖచ్చితంగా ఒక గొప్ప నటి అవసరం. గతంలో దీపిక పాత్రకు న్యాయం చేసినా ఇప్పుడు Sai Pallavi ఆ బాధ్యతను తీసుకోవడం వల్ల కథకు ఒక కొత్త కళ వస్తుందని ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. తన న్యాచురల్ యాక్టింగ్తో ఆమె క్యారెక్టర్ని మరో స్థాయికి తీసుకెళ్లడం ఖాయం. Sai Pallavi కెరియర్ చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. పాత్రకు ప్రాధాన్యత లేకపోతే ఆమె ఎంత పెద్ద ఆఫర్ వచ్చినా సరే వదులుకుంటారు. ప్రస్తుతం ఆమె బాలీవుడ్లో జైనుద్దీన్ ఖాన్ సరసన ఏక్ దిన్ చిత్రంలో నటిస్తూనే ఇండియన్ సినిమాలోనూ ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న రామాయణంలో సీతగా నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇలాంటి టైంలో Kalki టూలో సుమతి పాత్రకు ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చారంటే ఆ క్యారెక్టరైజేషన్ ఎంత బలంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. వైజయంతి మూవీస్ వంటి ప్రతిష్టాత్మకమైన బ్యానర్లో Sai Pallavi కనిపించడం సినిమాతో పాటు ఆమె కెరియర్కు కూడా మంచి బూస్టప్ అని చెప్పవచ్చు. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజముంది అనేది తెలియాలంటే మేకర్స్ అధికారికంగా ప్రకటించేంత వరకు వేచి చూడాల్సిందే. మరి Kalki టూలో సుమతి పాత్రకు Deepika Padukone స్థానంలో Sai Pallavi ని తీసుకోవడం మీకెలా అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.